హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు మేము తిరుపతికి బయలుదేరుతున్నాం. ఏమంటే రేపు జాతర అనమాట తిరుపతిలో. అంటే చెప్తా ఉంటాం కదా, తిరుపతి జాతర కంటే మా ఊరి జాతర జస్ట్ ఒక 1 వీక్ బిఫోర్ వస్తుంది. అంటే జస్ట్ ఒక 2 కిలోమీటర్స్లో తిరుపతి వచ్చేస్తుంది మా విలేజ్ నుండి. సో మేమేమంటే ఇంకా మా విలేజ్కి బయలుదేరుతున్నాం. ఇంకా హ్యాపీ ఏమంటే ఊరికి వెళ్ళేటప్పుడు ఇది మర్చిపోకుండా తీసుకొని వెళ్ళాలి. మామిడికాయవి సీడ్స్ ఉంటాయి కదా, సో అవి అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరికి ఇస్తుందంట. రూబీకి, ఫిజ్గాడికి, టెడ్డీకి అలా అందరికి ఇచ్చి నాటిస్తుందంట. అక్కడ హ్యాపీ కూడా నాటుతుందంట. ఇంకా ఇదంతా మా లగేజ్ అనమాట. ఈసారి కూడా ఎక్కువగానే ఉంది లగేజ్. సరే అయితే పదండి ఇంకా బయలుదేరిపోదాం.
నేను నెక్స్ట్ అమ్మ.
నెక్స్ట్ లేదు బాబా, నేను ఎప్పుడు ఫస్ట్.
సరే పెట్టుకోరా పెట్టుకోరా పెట్టుకోరా.
ఓకే బాబా, నువ్వు రా ఫోన్.
ఫస్ట్ అవ్వకి బాబాయ్కి ఫోన్ చేయని ఉండు, సూర్య బాబాయ్కి.
సూర్యబాబుతో మాట్లాడుతూనే ఉండదు. ఓకే.
ఓకే
అబ్బా ఆఫ్ చేయి. ఆ సుదర్శన్ ఏమంటే సూర్య అన్నకు ఫోన్ చేశాడే అనుకోండి, ఇంకా మాట్లాడుతూనే ఉంటాడు, పెట్టాడనమాట.
ఓకే రాదు బాబా.
దానికే పాపం హ్యాపీ ఎక్కువసేపు మాట్లాడకు బాబా బాబాయ్తో అంటా ఉంది.
బాయ్ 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 చెప్పవు అపార్ట్మెంట్కి.
బాయ్. అపార్ట్మెంట్ లాక్ తీసుకొచ్చినారు కదా బుజ్జు.
ఇంకా ఇయర్లో చాలా ఫెస్టివల్స్ వస్తుంటాయి, వెళ్తూనే ఉంటాం. కానీ జాతర ఏమంటే చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీ అందరికీ ఇష్టము. మీ అందరు కూడా జాతర కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. I mean జాతర Vlogs కోసము. ఇంకా జాతర ఏమంటే మంగళవారం బుధవారం ఉంటుంది. ఈ వీక్ అంతా ఫుల్ బిజీగా ఉంటాను, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటాను. అట్లే చాలా చాలా బిజీగా కూడా ఉంటాము. బట్ Vlogs పెట్టడానికి మోస్ట్లీ ట్రై చేస్తాను, కాకపోతే పెట్టకపోతే మీరు అర్థం చేసుకోండి.
కాల్ అమ్మ.
Calling Amma Mobile.
బాబా ఇటు సైడ్ ఎందుకు వెళ్తున్నావు?
మళ్ళీ అటు పక్క అంతా ఇలా అటు తిరుక్కొని మళ్ళీ వెనక్కి రావాలన్నాడు, యూటర్న్ తీసుకో.
మళ్ళీ ఇటు సైడ్ అబ్బా గేట్ వేస్తారు.
అమ్మా బయలుదేరినమ్మా. సరే అమ్మా. కాల్ సూరి బెంగళూరు.
Calling Suri Bangalore.
టిటా మురుగన్లో తిందాం నన్ను వెళ్ళి.
బాబా చాలా దూరం.
ఆకలేస్తుందా?
పాప ఈ మధ్య వాడికి ఆకలేస్తా ఉంది పాప తొందరగా.
ముందే ఆపేస్తుంది. ఆడైతే బాగా తింటారు బుజ్జు వాళ్ళు, ఇంకెక్కడా తినరు.
నిద్రపోతున్నా,
మార్నింగ్ ఎదువా, బాయ్ బాయ్.
ఇంకా మీకు మా సుదర్శన్ నాకు గోల్డ్ కొనిచ్చాడు అక్షయ తృతీయకి అని చెప్పానుగా. సో ఇదే అనమాట. చిన్న పెండెంట్ ఏ అని ఉంది చూసారా, అది మీకు అది ఎన్ని గ్రామ్స్ అని చెప్పాను అనుకోండి మీరు నమ్మరేమో, అలా ఉంటుంది. నేనే నమ్మలేదు. అది జస్ట్ 1.1 అనుకుంటా, 1.1 గ్రామ్ అనమాట, అంతే. అది అసలు లక్కీగా కొనుక్కున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ ఏమంటే చాలా రోజుల తర్వాత ఇంకోటి చేంజ్ చేశాను, అది చూపిస్తాను అంతే, అది కొత్తవి కాదు పాతవే. ఇంకా వైట్ ఫీల్డ్లో మలబార్కి వెళ్ళామన్నమాట. ఎంత మంది ఉన్నారంటే అంతమంది. స్టెప్స్ ఎక్కుతా ఉండి లోపలికి వెళ్తుంటే మా సుదర్శన్, బుజ్జు వీళ్ళందరికీ ఏం పని ఉండదా ఇంట్లో, అందరూ వచ్చేసారు అంటే వాళ్ళందరూ అక్షయ తృతీయ కోసం డబ్బులు దాచిపెట్టుకొని ఉంటారు బాబా, అక్షయ తృతీయకు వచ్చి కొనుక్కుంటారు, నువ్వేమో దాన్ని కొనివు నాకు అనేసి చెప్తా ఉన్నాను అక్కడ. ఎట్లయితే ఏముందిలేండి, వెళ్ళాను. చాలా మంది క్రౌడ్ ఉన్నా కానీ లక్కీగా మాకు ఆ డాలర్ చూపించారు, I mean ఆ పెండెంట్స్ చూపించే అతను కనిపించారు, ఒక అతని అలాట్ చేశారు మాకు. సో తొందరగానే సెలెక్ట్ చేసుకున్నాము, ఇంకా బిల్ చేసేసుకున్నాము, వచ్చేసాము. ఇంకా ఆ రోజు నాకు ఎంత హ్యాపీ వేసిందో, ఇంకా సుదర్శన్ దగ్గరే దేవుడి దగ్గర పెట్టించి ఇచ్చే బాబా వేసేసుకుంటానని చెప్పేసి దేవుడి దగ్గర పెట్టించుకొని వేసేసుకున్నాను. ఇంకా మొన్న నేను చెప్పినప్పుడు ఈరోజు వ్లాగ్లో పెట్టాషా ఏం కొనిచ్చాడో సుదర్శన్ అన్న అనేసి అడిగారు. సో అందుకే ఇంకా ఈ వ్లాగ్లోనే చెప్పేద్దాంలే అన్నట్టుగా చూపించేశాను, చెప్పేశాను. ఫస్ట్ ఎస్ లెటర్ కనిపించింది, అది అంతగా బాగాలేదు కానీ ఇంకా ఏం లేదులే అన్నట్టుగా ఎస్ఏ తీసేసుకుందాంలే, ఏముంది సుదర్శన్ అని ఉంటుంది వేసుకుందాంలే అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఏ కనిపించింది, ఇంకా ఇది కొంచెం బాగుంది దానికంటే అని ఇంకా ఇది తీసేసుకున్నాను. ఇంకా మా సుదర్శన్ సూర్య అన్న ఫోన్ చేసినప్పుడు హాయ్ బాయ్ చెప్పేశాడు. పాపం ఎంత మంచోడు, హ్యాపీ మాట విన్నాడు అనేసి అనుకోని ఉంటారు కదా మీరు, అస్సలు లేదు, చాలాసేపు మాట్లాడాడు. ఇంకా హ్యాపీ ఈపీ వచ్చేసింది. పెట్టేసిన తర్వాత ఒక సీన్ క్రియేట్ చేసింది అనమాట హ్యాపీ. పాపం వాడికి ఏమంటే మోషన్ సిక్నెస్ ఉంటుంది, ఏదైనా ఒక సాంగ్స్ పెట్టుకోవడం అలవాటు చేసుకుంది. సాంగ్స్ పెట్టుకుంటా వెళ్ళామనుకో వాడికి అలా అనిపించదు అనమాట. సో దానికి సాంగ్స్ పెట్టుకున్నాను.
వేళ ఎదలో ఈ సందడేలా మిల మిల.
సో ఫస్ట్ వచ్చేసి హ్యాపీ సాంగ్స్, దాని తర్వాత టెడ్డీ, దాని తర్వాత నాది వచ్చినప్పుడు మంచి మంచి సాంగ్స్ పెట్టుకుంటాను లేదా, ఇప్పుడు వచ్చే సాంగ్ కూడా నాదే అది. ఇంకా వీడియో నేను ఇలా ఎందుకు తీస్తున్నానంటే, రీసెంట్గా ఏమంటే నా ఫోన్ బ్యాక్ కవర్ ఉంటుంది, దానికి సక్షన్ స్టిక్కర్స్ అని ఉంటాయి కదా, వాల్కి మిర్రర్కి అలా సక్ చేసేసుకుంటారు, అది అలా స్టిక్ అయిపోతాయి. సో అది రీసెంట్గా కొనుక్కున్నాను, ఎప్పటి నుండో కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకుని రీసెంట్గా కొనుక్కున్నాను. సో అది ఇక్కడ పెట్టుకొని ఇలా ఇలా వీడియో తీసుకుంటే ఎలా వస్తుంది అనేసి చూసుకుంటూ ఉన్నాను. దాంతో భలే యూస్ఫుల్ తెలుసా, మనం ఎక్కడైనా మిర్రర్లో ఉన్నాం, మిర్రర్ చూసుకుంటుంటే మిర్రర్ దగ్గర స్టిక్ చేసేసుకోవచ్చు, అక్కడ వీడియో తీసుకుంటూ అలా మాట్లాడుకోవచ్చు. ఎక్కడైనా వాల్ దగ్గర, ఏదైనా టైల్స్ దగ్గర, సో ఎక్కడైనా అట్లా, అంటే ప్రతి దగ్గర మనం ట్రైపాడ్ పెట్టుకొని తీసుకుంటూ ఉండలేము కదా. సో అలాంటప్పుడు ఇది చాలా యూస్ఫుల్ అనిపించింది నాకైతే. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏదో చెప్పుకున్నాం కదా ఫస్ట్ టైం మురుగన్కి వెళ్దాం అనేసి మురుగన్కి వచ్చేసాము. ఇంకా మురుగన్లో కూడా ఇలా వెయిట్ చేయాల్సి వస్తుంది బ్రేక్ఫాస్ట్కి అనేసి అస్సలు అనుకోలేదు. లాస్ట్ టైం నాగార్జునకు వెళ్తే వెయిట్ చేయాల్సి వచ్చింది. నాగార్జున అంటే ఒక 2-3 టైమ్స్ ఉండి అట్లే అవుతూ ఉంటుంది, ఎప్పుడు వెళ్ళినా చాలా బిజీ, అది చాలా ఫేమస్. కానీ మురుగన్ కూడా చాలా ఫేమస్ అయిపోతుంది, ఇంక ఇలా వెయిట్ చేయాల్సి వస్తుంది అనేసి అస్సలు అనుకోలేదు. అది కాక అది లాంగ్ వీకెండ్ అనమాట. సో చాలామంది ఊర్లకి అలా వెళ్తూ ఉంటారు కదా, అందుకనేసి ఏమో చాలా చాలా బిజీగా ఉండింది. ఇంకొక 15 మినిట్స్ వెయిట్ చేయమని చెప్పారు. ఒక మేము 10 మినిట్స్ వెయిట్ చేసాము. అంతలో మళ్ళీ మాకు పిలిచేశారు. మాకు టేబుల్ దొరికేసింది. ఇంకా ఇక్కడ మాకు ఒక ఫ్యామిలీ కనిపించింది. మన సబ్స్క్రైబర్స్ అంట. సో వాళ్ళని చూసి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళు వచ్చి పలకరించారు. మీ Vlogs చూసే మేము ఈ హోటల్కి వచ్చాము అని.
మసాలా దోశ రెండు మసాలా దోశ, ಒಂದು వడ, 2 plate idli,
bonda బాబా,
1 plate bonda, bonda ఉందా? పడ్డు 1 ప్లేట్. ఇంకేం బుజ్జు? 3 ప్లేట్ పొడి ఇడ్లీ. హాట్ కారా సరే తీసుకోండి.
మన ముగ్గురికి వచ్చేయరా. లాస్ట్ 2 టైమ్స్ వచ్చినప్పుడు మోదక్ పెట్టారు కదా, అక్కడ స్పెషల్ అన్నట్టుగా. ఇంకా ఈ రోజు ఏమంటే ఆ బోండా, ఇంకా పులి బొంగరం అంటాం కదా, సో అది అనుకున్నాను. కానీ దాన్ని పట్టు అంటారంట. కానీ అది బోండాలాగే, బోండా మెత్తగా ఉంది, ఇది కురుం కురుం అంటూ పులి బొంగరం లాగే ఉంది. నాకైతే చాలా ఇష్టం అసలు ఇది. మేము చిన్నప్పుడు మా మమ్మీ పులి బొంగరాలే వేసేసేది అనమాట, అదే బ్రేక్ఫాస్ట్. అది ఎలా తింటారు బుజ్జు బ్రేక్ఫాస్ట్, ఉట్టి పులి బొంగరాలు తింటానంటావు పొద్దున్నే ఆయిల్ ఫుడ్ అంటా ఉంటాడు సుదర్శన్. సుదర్శన్ ఏమంటే ఎప్పుడు ఇడ్లీ ఇడ్లీ అంటాడు, నేనేం పులి బొంగరం పులి బొంగరం వడ అలా అనేసి అంటూ ఉంటాను. మా ఇద్దరికి అది అలా అలవాటు అయిపోయింది. ఇంకా మా సుదర్శన్ ఇక్కడికి వస్తే కొబ్బరి చట్నీ అట్లే తినేస్తూ ఉంటాడు ఉట్టిది. అందుకే అనుకుంటా ఆయన బకెట్ బకెట్ అటు పెట్టేసి వెళ్ళిపోయాడు, వేసుకొని తినేస్తూ ఉండండి అన్నట్టుగా. అబ్బా! ఆ రోజు మాత్రం చాలా ఎమ్మీ బ్రేక్ఫాస్ట్, నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ పులి బొంగరము. ఇంకా ఇదేమంటే ఆ రోజు స్పెషల్ మోదక్ లాగే ఇగో ఇది చక్కెర పొంగల్ కాదు, బెల్లం పొంగలి. సో అది కూడా చాలా బాగుంది, ఫ్రెష్గా వేడి వేడిగా ఉండింది. ఎక్కువ నెయ్యి వేసి భలే ఉండింది. కాకపోతే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంది అనిపించింది. ఇంకా కాఫీ టీ తాగేసి తినేసి అంతా వచ్చేసాము. ఇంకా వెళ్ళిపోదామంటే ఇదిగో మళ్ళీ ఆ జిగర్ తాండా కోసం వెళ్ళారు. లాస్ట్ టైం అంతకు నచ్చలేదంట, ఈసారి ఫ్రెష్గా ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటానని చెప్తా ఉండింది. ఇప్పుడే కదరా తిన్నావు, అప్పుడే జ్యూస్ తాగుతావు, మళ్ళీ అసలే కారులో వెళ్తావు, నీకు మోషన్ సిక్నెస్ ఉంటుంది, వామిటింగ్ వస్తుందిరా అనేసి ఇంకా ఇక్కడ సాంగ్ పాడుతూనే ఉన్నాను. సరేలే బాబ్బా వద్దులే వద్దులే అనుకుంటా ఉంది ఒక పక్క, మళ్ళీ ఏమో కావాలన్నమాట. సరే ఇలా కాదనేసి మళ్ళీ వెళ్ళాం. వెళ్తే ఇక్కడ వీళ్ళకి కిట్ క్యాట్ మిల్క్ షేక్ కావాలంట, ఫ్రూట్ జ్యూస్ కూడా కాదంట. సో మళ్ళీ ఇంకా సుదర్శన్ అదే 2 ఆర్డర్ చేశాడు. ఈ మిల్క్ షేక్స్ బదులు ఫ్రూట్ జ్యూసెసే మంచిది కదా ఇంకా అనేసి అనుకున్నా, అదే తీసుకోవచ్చు కదా ఫ్రూట్ జ్యూస్ ఏదో అంటే, ఆహా లేదు మళ్ళీ మిల్క్ షేక్స్ తీసుకున్నారు. వీళ్ళ మంచి కోసం చెప్తూ ఉంటే కొన్ని కొన్నిసార్లు మళ్ళీ నాకే అనిపిస్తుంది ప్రతి ఒక్క దానికి ఏమైనా అడ్డం వేస్తున్నాను వీళ్ళకి అనేసి ఫీల్ వస్తుంది. కానీ అడ్డం వేస్తాను ఎందుకు, అమ్మ అనేవాళ్ళు ఎందుకు అడ్డం వేస్తారు, వాళ్ళ మంచి కోసమే కదా మనం కోరుకుంటాం. వాళ్ళకి ఏదైనా అవుతుంది, వామిటింగ్ వస్తుందేమో వద్దనేసి చెప్తాము. ఫ్రూట్ జ్యూస్ అయితే మంచిది కదా, హెల్తీ కదా, డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది బాడీ అనేసి చెప్తాము. కానీ ఏందో వీళ్ళు వేరేగా అర్థం చేసుకుంటాం. మరి నాకే అనిపిస్తుంది ప్రతి ఒక్క దానికి అడ్డం వేయకూడదులే పాపం, తిననీలే తాగనీలే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అది కొద్దిగా తిన్నాం ఆ సాదము. ఇంకా సరే అనేసి సుదర్శన్ ఉండేది పట్టుకొని రా బూజు తింటాను నేను అని చెప్పాడు. అదే పట్టుకొని వెళ్తున్నాను కారులో కూర్చొని. ఫాస్ట్గా
చుట్టూరు పెట్టేస్తున్నారు బుజ్జు.
If the world was ending tomorrow, I wanna be with you tonight.
ఎంత traffic.
What? What? అమ్మా, ఏం పాడుతున్నా?
కొత్తదిరా, కొత్తగా కంపోజ్ చేస్తున్నాడు రా.
Tomorrow I want to. Oh my God, Baba.
I wanna be with you, next to you, to hold you.
ఆహా, బాబా, please Baba. బాబా, ఏంది అన్ని లిరిక్స్ కలిపి ఒక దాంట్లో పాడేస్తున్నావు?
దాంట్లోనే ఉందిరా.
దాంట్లోనే ఉండే డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ లో వస్తాయి ఒక్కొక్కటి. వన్ లైన్ లో పాడేస్తున్నావు.
నీకేం తెలియదులే, గుమ్మని ఉంటా.
సాంగ్ పెట్టిన.
ఇప్పుడే జస్ట్ రింగ్ టోన్ పెట్టుకున్నాడు బాబా.
సరే బాబా, ఒకసారి సాంగ్ పెట్టినప్పుడు నీకే తెలుసు.
బుజ్జు, నాకు ఒకసారి కాల్ చేయి.
చేస్తా చేస్తా.
డూన్ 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 అంటూ వస్తుంది. ఎవరు ఆ సాంగ్ నాకు ఇంట్రడ్యూస్ చేయించింది?
నేను బాబా.
యాపోడు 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 నన్ను
నేను బాబా.
బాబా వాడికి యాప్ వాడికి డెడ్ అవుట్ వాడిలే తెలిసి ఉంటుంది.
నీకు గుర్తుంది. వాడు తెలిసిందేమో, నాకు చెప్పింది యాపోడు.
బాబా, ఎక్స్క్యూజ్ మీ బాబా, నేను కార్లో కూర్చో, కార్లో ఫస్ట్ ప్లే చేసింది నేను.
ఎక్స్క్యూజ్డ్
నువ్వు అది విని
నాన్న, నాకు చెప్పింది వాడు యాపోడు.
సరేలేరా బాబాకి అలా గుర్తుందంట, వదిలే.
సిలే బాబా.
No cheating,
బాబా, బాబా చీటింగ్ ఆడుతా ఉంటాడు.
చీటింగా
cheater cock.
నా సైడే వేస్తాడు, రైట్ సైడ్. ఈ సుదర్శన్ టెడ్డీ హ్యాపీ వాళ్ళ ఆర్గ్యుమెంట్స్లో మధ్యలో నేనైపోతూ ఉంటాను. ఇంకోటి ఏమంటే వీళ్ళు పెట్టుకునే సాంగ్స్ ఒక 2 minutes, 2.5 minute అంతే, దానికంటే మించి ఉండదు. మేము పెట్టుకునే సాంగ్స్ ఏం తెలుసా, ప్రతి ఒక్కటి 5 minutes వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళు గొడవలు వేసుకుంటుంటారు. ఏంటి ఆశాక మీ సాంగ్స్ అంతసేపు పెడతారు అసలు బోరింగ్ అనేసి అంటూ ఉంటారు. అట్లా సాంగ్స్ వింటూ ఇల్లు కూడా వచ్చేసింది. ఆంటీ దాము అన్న ఉన్నావా? రే పప్పి ఇక్కడే ఉందిరా. హ్యాపీ
బాయ్.
Fizzu Fizzu హాయ్ ఫిజు, ఏం చేస్తున్నారా పిన్నిస్?
ఏ నాన్నలు హాయ్.
లేదు హ్యాపీ, నేను ఇంతసేపు ఇది పెట్టుకొని చూసుకుంటా ఉన్నాను. ఎక్కడ పో లగేజ్. అమ్మయ్య ఇంటికి వచ్చేసాము. ఇంకా జరుగుతాయి కొన్ని కొన్ని జరుగుంటాయి, అవన్నీ నేను ఉండలేను అన్నమాట పొట్లో పెట్టుకొని. ఎప్పుడెప్పుడు మోహనాతో శిరీష ఎవరు కనిపిస్తే వాళ్ళు చెప్పేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. సో అట్లా కూర్చొనేసి ఇంకా శిరీషతో చెప్పుకునేస్తూ ఉన్నాను. ఇంకా శిరీష కూడా నాతో ఏదో చెప్తా ఉంది అక్కడ. ఇంకా కరెక్ట్గా మేము వచ్చినప్పుడు మోహన లేదనమాట, బాత్రూంలోకి ఏమో వెళ్ళి ఉండింది, అందుకని శిరీష ఒకటే చూపిస్తున్నాను. ఇంకా నేనైతే అసలు సగము అమ్మయ్య తొందరగా వెళ్ళిపోతున్నాం ఎలాగో తిరుపతికి అనేసి అని ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇదిగో దామోహన దగ్గర 2 బ్లౌజెస్ కుట్టించుకోవాలి, ఆ బ్లౌజెస్ నాకు ఇంకా ఇప్పుడు జాతరకి అనేసి అన్నట్టుగా తెచ్చుకున్నాను అనమాట. అన్న నీ చేతుల్లోనే ఉంది, నాకు 2 బ్లౌజెస్ అది కుట్టించావంటే నేను జాతరకి ఆ శారీస్ కట్టుకుంటా, లేకపోతే ఇంకేం వేసుకోలేను, నా దగ్గర ఏం లేవన్నా అనేసి అని చెప్తా ఉన్నాను వచ్చి. ఇంకోటి ఏమంటే నార్మల్ బ్లౌజెస్ అయితే అసలు దాంతో నాకు టెన్షన్ ఏ ఉండుండదు. ఇక్కడ కొంచెం మోడల్ కాదు నార్మలే, ఇంతకుముందు నా దగ్గర ఉండింది, నాకు ఎందుకో మళ్ళీ ఆ మోడల్ కుట్టించుకోవాలి అనిపించింది అనమాట.
సో, అలా కుట్టించన్న. అంటే అన్న దగ్గర ఎప్పుడు కుట్టించుకోలేదు. సింపుల్‌గానే కుట్టించుకుంటా ఉంటాను. సింపుల్‌గా అయితే వెనక ఎలా అంటే మన దగ్గర ఆల్రెడీ ఒక మెజర్‌మెంట్ బ్లౌజ్ కరెక్ట్‌గా ఇచ్చేసామనుకోండి, ఆ మోడల్ ఉండద్ది. అది డిట్టో దించేస్తారు. అది ఎట్లుందో అట్లా. లేదు అన్న ఈ మెజర్‌మెంట్స్‌తో నాకు ఈ మోడల్ కావాలని మనం జస్ట్ నోట్‌తో చెప్పామనుకోండి, ఆ అన్నకు అర్థం కాదు పాపం. అందుకనేసి ఇంకా నా దగ్గర ఏమంటే ఆల్రెడీ ఉంది. కానీ అది టైట్‌గా ఉంది. ఎప్పుడుదో బ్లౌజ్. ఆ మోడల్ కావాలి. ఇప్పుడు మెజర్‌మెంట్స్‌ది కావాలనేసి 2 బ్లౌజెస్ ఇచ్చి కన్‌ఫ్యూజ్ చేస్తున్నాను. నాకెందుకో అర్థమైపోయింది ఈ అన్న కుట్టలేడేమో అనేసి. ఇంకా మోహన నువ్వు రా, నేను నా చెప్పిన మాటలు నాకు అర్థం కాదు. నువ్వైతే నీ మాటలు అర్థమవుతాయి రా అని చెప్పేసి మోహనాన్ని పక్కన పెట్టుకొని ఇంకా చెప్పిస్తా ఉన్నాము.
కాదునా, ఒక్కసారి అని ఎక్కడన్నా చెప్తావు నువ్వా?
సరేగా, దానికి నేనేదో పని చేస్తా ఉన్నాను కదా.
అలా చేసినావు నాయన, నువ్వు గమ్మున ఉండు. ఇంకా నాకు మళ్ళీ అన్ని గుర్తు చేసావు, ఇంకా బీపీ పెంచబాకు.
సరేకా.
నాన్న, నువ్వు ఒక్కటే దాయం వేయలేను.
మొన్న ఇచ్చింది అత్త లైనింగ్ క్లాతులు తెమ్మంటే అత్త పోయి తాగేసి శుభ్రంగా 2 రోజులు రాలా.
మళ్ళా మళ్ళీ.
ఇంకా వీళ్ళు చూసారా హ్యాపీగా దాయాలు స్టార్ట్ చేసేసారు. ఇంకా మా ఫిజ్ గారు కూడా పెద్దోడైపోయాడు అసలు. మా అత్తయ్యకి ఇంకెవరైనా అవసరమే లేదు, వీళ్ళుంటే చాలు. ఇంకా లంచ్‌కి మా అత్తయ్య చేసిన పచ్చడి ఇంకా చిక్కుడుకాయ ఫ్రై తినేసాము.
చేస్తున్నావు
రా శిరీష నువ్వు కూడా అతుక్కో ఇటు వచ్చి. అదిగోండి మా మోహన అక్కడుంది.
నేనేమన్నా కనిపిస్తున్నాను అక్క? కనపడలే అక్క.
శిరీష నీకు కనిపించట్లా, ఇక్కడ నువ్వు కనిపిస్తున్నావు కొద్దిగా. మోహన్ శిరీష అంటే ఈ ట్యూబ్ లైట్ ఇటు పక్క ఉంటే బాగుండేది.
ఇలా ఇప్పుడు కనిపిస్తున్నా, ఇప్పుడు కనిపిస్తున్నా నిలబడుకున్నాను.
అగో శిరీష హాయ్ చెప్పు మోహన.
హాయ్ చెయ్యి కూడా కనిపిస్తాను.
మన బీరువా మన అల్మారి అంతా కనిపిస్తా ఉంది. సర్దుకుంటా ఉన్నాను పాపం. జాతర వస్తుందంటే చాలు మోహన క్లీనింగ్ స్టార్ట్ చేస్తుంది అనమాట. అల్మార్లు అన్నీ తీస్తుంది, బట్టలన్నీ మళ్ళీ మడత పెడతా ఉంటుంది నేను వచ్చినప్పుడు అంతా. ఇంకా పైకి వెళ్ళాను, రూమ్ అంతా గందరగోళంగా ఉంది, కానీ అంత ఓపిక లేదు క్లీన్ చేసేది. ఈ మధ్య జర్నీ చేస్తుంది చాలా టయర్డ్ అయిపోతాను తెలుసా. నా ఐస్ ఉబ్బిపోతున్నాయి, ఏదో హీట్ ఎక్కువ అయిపోతుందో లేకపోతే కోల్డ్ ఎక్కువ అయిపోతుందో ఏం అర్థం కావట్లేదు. అబ్బా ఎందుకులేండి, వేరే వేరేగా అయిపోయి ఉండింది ఆ రోజు, చాలా హెడ్ఏక్గా ఉండింది. ఇంకా దాని తర్వాత నేను జస్ట్ నైటీ ఇంకా చేంజ్ చేసుకుని వచ్చేసి టీ తాగేసాను. టీ తాగేసిన తర్వాత చాలా బాగుండింది. ఈ లోపల ఈ అన్న ఆంటీ వెళ్ళేసి లైనింగ్ క్లాత్ తెచ్చారు, ఇంకా ఇప్పుడు కట్ చేయాలి.
మళ్ళీ ఆ రౌండ్ తీసుకుంటావు చూడు, ఆ రౌండ్ కావాలంటే ఈ రౌండ్ తీసుకొని దీనిపైన హాఫ్ ఇంచ్ డౌన్ చేయి.
అంటే వెనకాల బటన్స్ అన్న నీకు ఇక్కడ హుక్కులకి ఇక్కడ రౌండ్ రౌండ్ బాల్స్ లాంటివి హుక్కులు వేస్తారు, అట్లా వేస్తావా పెట్టిస్తావా? బ్లూ కలర్ కదా మోహన, దాంట్లో గోల్డ్ కలర్ వేసుకోవాలి బాగుంటుంది.
అవును, గోల్డ్ కలర్ క్లాత్ తెచ్చినావా?
ఇంకా గోల్డే కదా.
ఈ లైనింగ్ క్లాత్ కలర్.
ఇంకేం కావాలి
చెప్పినాను, వాళ్ళ దగ్గర లేదన్నారు.
మోహన? చూడు ఈ బ్లౌజ్ కూడా దీనికి మ్యాచ్ అయిపోయింది కదన్నా, ఈ బ్లౌజ్ దీనికి మ్యాచ్ అయిపోయిందిలా ఈ చీరకి.
అద్వేలంటే ఏం చేయలేమే. ఆ?
మనవాడు నాకేం అర్థం కాలే. మా వదిన
బాగున్నాను. ఎలా ఉన్నా?
అది.
కళావతి బాగుందా అన్న?
సరేమ్మా.
కళావతి అనేసి మా అత్తయ్యకి హోటల్ ఉన్నప్పుడు వచ్చి పని చేస్తా అలా ఉండేదన్నమాట. ఇంకా వాళ్ళ హస్బెండ్ వచ్చి ఉంటే ఇంకా ఫోన్ చేసి ఇచ్చాడు, మాట్లాడాను. పాపం మా అమ్మాయి ఏమంటే కళావతి, అక్క నాకు అసలు పనే లేదక్క, ఖాళీగా ఉన్నాను అక్క, ఆశక్క ఇంట్లో పని తెప్పించక్క ఏదైనా అనేసి అడిగింది. రేపు పొద్దున వచ్చే కళావతి నువ్వు అని చెప్పాను. వస్తే మీకు చూపిస్తానులేండి కళావతిని, ఇంకా ఏ పని ఇప్పించాను కూడా చూపిస్తాను. ఇంకా ఆ రోజు నైట్కి ఏమంటే సాగర్ హారిక వచ్చారు పలకరిచ్చేసి వెళ్ళడానికి. ఇంకా అంతే వాళ్ళతో మాట్లాడుతూ అలా టైం స్పెండ్ చేసేసుకున్నాం. సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తాం. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు మీరు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్ ఒక 1 వీక్ నుండి కంప్లీట్గా పెడుతున్న Vlogs, వాటికి అన్నిటికీ కూడా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.